హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటో ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయింది కదండి. గోరింటాకు అస్సలు ఎక్కువసేపు పెట్టుకునే అవసరం లేకుండా చిటికెలో ఎర్రబడేలాగా ఒక చిన్న టిప్ ఉంది. ఆ టిప్ ఏంటో వీడియో పూర్తిగా చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక చిన్న టిప్ ఉందండి, ఒక చిన్న సీక్రెట్ని కలిపారంటే జస్ట్ అలా పెట్టుకొని ఇలా తీసేయటమే, ఎక్కువసేపు అస్సలు అవసరం లేదు. ఒక 2 మినిట్స్ కూడా ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. పూర్తి వీడియో చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, జస్ట్ అలా పెట్టి తీసేయటమే, ఒక 2 మినిట్స్ కూడా అస్సలు అవసరం లేదు. నేను మిక్సీకి వేసి మిక్సీ జార్లోంచి తీసినప్పటికీ నా చేయి చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో. అలా జస్ట్ పెట్టాను కదండి, ఇప్పుడే తీసేస్తాను చూడండి ఎంత ఎర్రగా పండిందో మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, జస్ట్ అలా పెట్టడం అలా తీసేయడం. ఇంతకు నేను ఏం కలిపానో ఏంటి ఆ సీక్రెట్ అని చెప్పేసి పూర్తి వీడియో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది, చాలామందికి యూజ్ అవుతుంది కదండి. ఇక పూర్తి వీడియో చూసేయండి, ఎలాగా నేను తయారు చేశాను ఏంటని చెప్పేసి. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో, అది కూడా అలా పెట్టి అలా తీసేసిన వెంటనే ఎంత ఎర్రగా పండింది కదా, చూస్తున్నారు కదండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను కొద్దిగా గోరింటాకు తీసుకున్నాను. గోరింటాకు మనం తీసుకున్నప్పుడు ముదురుది కాకుండా అలాగని లేతది కాకుండా మధ్యస్థంగా ఉన్నదైతే చాలా బాగా ఎర్రగా పండుతుంది. అదే కాకుండా ఒక్కొక్క చెట్టు కొంచెం ఎక్కువ ఎర్రగా పండుతుంది, ఒక్కొక్క చెట్టు కొంచెం తక్కువ ఎర్రగా పండుతుంది అని అంటూ ఉంటారు కదండి. నాకు తెలిసి అలాగే ఏముండదు. నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో అయ్యారంటే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. గోరింటాకులో ఉన్నటువంటి ఈ పుల్లలు ఉంటాయి కదండి, ఇవి తీసేస్తే మనం మిక్సీకి వేసుకున్నప్పుడు బరక బరకగా లేకుండా చాలా స్మూత్గా ఉంటుందండి. మొత్తం ఈ విధంగా పుల్లలన్నీ కూడా తీసేసుకోవాలి. మన ఛానల్లో ఇంకా గోరింటాకు సంబంధించినటువంటి చాలా వీడియోస్ ఉన్నాయండి, అన్నీ మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్. అదేవిధంగా రోల్డ్ గోల్డ్కి ఎలాగ మెరుగు పెట్టుకోవాలి ఇంట్లోనే అని చెప్పేసి చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పుల్లలు ఉంటాయి కదండి, మొత్తం ఈ పుల్లలన్నీ కూడా తీసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. ఇక ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఒకటి కానీ రెండు కానీ మనం తీసుకున్నటువంటి గోరింటాకు కన్సిస్టెన్సీ బట్టి ఒకటో రెండో నిమ్మకాయలు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక సీక్రెట్ ఉంది, అదేంటో చూపిస్తాను చూడండి. కొంతమందికి తెలిసే ఉండొచ్చు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ విధంగా అంతా కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను పెద్ద జార్లో వేస్తున్నాను కాబట్టి అంతా ఒకటేసారి వేస్తున్నానండి.
ఇక సీక్రెట్ ఏంటి నేను చూపిస్తాను చూడండి. అది ఏం లేదండి, అందరికీ తెలిసిందే. ముందుగా నిమ్మకాయ పిండుకోవాలి. ఇదేనండి ఆ సీక్రెట్. సున్నం ఉంటుంది కదండి, పెద్దవాళ్ళు తమలపాకులో వేసుకుంటూ ఉంటారు ఎర్రబడడానికి. వాళ్ళు తమలపాకులో వేసుకున్నప్పుడు చాలా ఎర్రగా పండుతూ ఉంటుంది నోరు. ఇది కొద్దిగా తీసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. వీడియోలో చూస్తున్నంత తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఈ మాత్రం సున్నం తీసుకుంటే చాలండి, చాలా ఎర్రగా పండుతుంది. జస్ట్ అలా పెట్టుకుని అలా తీసేయంగానే చాలామందికి తెలియకపోవచ్చు ఈ సీక్రెట్. సున్నం అంటే కాల్షియమే కాబట్టి మనకు హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. పూర్తిగా ఆర్గానిక్గా తయారు చేసినటువంటి గోరింటాకు ఇది. కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ ఏం మిక్స్ చేయం కదండి. కొద్దిగా సున్నము, అదేవిధంగా నిమ్మకాయ అంతే చాలండి. మనం తీసుకున్నటువంటి ఆకు కన్సిస్టెన్సీని బట్టి మనము నిమ్మకాయలు తీసుకోవాలి. ఆకు తిరగాలి కదండి మిక్సీలో వేసినప్పుడు. కాబట్టి నేనైతే 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇంకా కొంచెము మజ్జిగ కానీ పెరుగు, పులిసిపోయినటువంటి పెరుగు కానీ యాడ్ చేసుకోవచ్చు. పెరుగు వచ్చేసి మన ఆప్షన్ అండి. పెరుగు వేసినా కూడా బాగా ఎర్రగా అవుతుంది. ఈ విధంగా స్ట్రైనర్లో పిండినట్లయితే మనకు విత్తనాలు పడకుండా ఉంటాయి. మనం చిత్రాన్నంలో నిమ్మకాయలు పిండుకున్నప్పుడు కూడా ఈ టిప్ని పాటించారంటే విత్తనాలు పడకుండా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా నిమ్మకాయలు పిండుకున్న తర్వాత దీన్ని మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. అదేనండి సీక్రెట్. సున్నం కొద్దిగా పలుకులు, 2 పలుకులు సున్నం యాడ్ చేసుకుంటే, నేను గిన్నెలోంచి జార్లోంచి గిన్నెలోకి షిఫ్ట్ చేసేసరికి ఎంత ఎర్రగా పండిందో నా హ్యాండ్ను చూపిస్తాను చూడండి. లాస్ట్ చాలా ఎర్రగా పండుతుందండి. మనము ఆ జార్లో నుంచి బౌల్లోకి షిఫ్ట్ చేసేసరికి. అదేనండి సున్నం కొద్దిగా యాడ్ చేయడం వల్ల మనకు అడ్వాంటేజు. చూస్తున్నారు కదా, జస్ట్ అలా చెయ్యిని పెట్టి నేను జార్లోంచి గిన్నెలోకి తీసేసరికి ఎంత ఎర్రగా పండింది. నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. అదేవిధంగా గోరింటాకు పెట్టుకొని కూడా చూపిస్తాను. ఇక ప్రతిసారి ఒకే మోడల్ లేకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది డిజైను. రౌండ్స్ లాగా కాకుండా ఈ విధంగా బిందీలాగా నామం టైప్లో చేతికి చూడడానికి చాలా క్యూట్గా ఉంటుంది. ఈ విధంగా పెన్నుతో గీసుకొని ఇక పెట్టేసుకోవటమే. నేనైతే డైరెక్ట్ ఫింగర్తోనే పెట్టుకుంటున్నానండి, ఇలా పుల్లతో అలాగేం కాకుండా.
మీరు ఈ టిప్ని ఫాలో అయ్యారంటే జస్ట్ అలా పెట్టుకొని అలా తీసేయచ్చు. గోరింటాకు నైట్ అంతా ఉంచుకునే అవసరం కూడా లేదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవటమే. పెన్నుతో గీసుకున్నాం కదండి, ఈ డ్రాలో మనము ఈ విధంగా మొత్తం ఈ విధంగా పెట్టుకున్నాం కదండి. జస్ట్ అలా పెట్టుకున్నా చూస్తున్నారు కదా నా హ్యాండ్స్ ఎంత ఎర్రగా అయిపోయాయో. ఇక తీసేస్తా చూడండి, అసలు 5 మినిట్స్ కూడా ఉంచుకోను. నాకే కాదండి మీకు కూడా ఇంత ఎర్రగా పండుతుంది. డౌట్ ఉంటే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ చేయండి. మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో, బ్యూటీ టిప్స్ కానీ హెయిర్ కేర్ కానీ మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కమెంట్ చేయండి. తప్పకుండా నేనైతే వీడియో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, జస్ట్ అలా పెట్టి అలా తీసాను. మనం గోరింటాకు తీసేటప్పుడు పక్కకు స్ప్రెడ్ చేయొద్దండి, పక్కకు కూడా అంతా ఎర్రగా కనపడుతుంది. జస్ట్ అక్కడే తీసేయండి, పక్కకు అంతా స్ప్రెడ్ అయినట్టు కాకుండా అక్కడే తీసేయండి. Bye friends, see you next video.